హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే క్యాబేజీ పచ్చికారం ఫ్రై ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ఈ విధంగా చేసిందనుకోండి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా చపాతీలోకి అయితే సూపర్గా అయితే ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే టేస్ట్ అయితే ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండీ అయితే పెట్టుకోవాలి. అంటే మనం క్యాబేజీ ఫ్రై దేనిలో అయితే చేస్తామో ఆ బాండీ అయితే పెట్టుకోవాలి. తర్వాత బాండీ వేడెక్కిన తర్వాత ఒక రెండు మూతల పల్లీలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కిలో క్యాబేజీ అయితే తీసుకున్నా, అందుకోసమని ఇంకా నాకు రెండు మూతల పల్లీలు అయితే వేసుకొని ఈ విధంగా ఫ్రై అయితే చేసుకున్నా. ఫ్రై చేసుకున్నవి పక్కనైతే పెట్టుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బాండీలో ఒక సగం టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. మీకు కారానికి సరిపడినంత మిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఆరు ముక్కలు అల్లం ముక్కలు ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇంక ఇవైతే చిటపటలాడాలి. నూనెలో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, దాన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత ఇందులో ఆయిల్ అయితే ఉంది కొద్దిగా. తర్వాత ఇక్కడ ఒక సగం టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ నేను ఒక క్యాబేజీ అంటే ఒక కిలో క్యాబేజీ అయితే చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందని ఇంకా నేనైతే సగం టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ అయితే మిగిలిపోయినది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇట్లా దంచి వేసుకుంటేనే క్యాబేజీ ఫ్రై అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే శనగపప్పు కూడా అయితే వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను కొద్దిగా మినపప్పు అయితే వేసుకున్నా. మినపప్పు వేసుకోవడం కూడా కూడా క్యాబేజీ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ మంచిగా నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత మనము క్యాబేజీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ముందే. ఇంకా తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ అయితే ఇప్పుడు వేసుకోవాలండి. నేనైతే ఒక కిలో క్యాబేజీ అయితే తీసుకున్నా. ఇంక ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ క్యాబేజీలో పోషకాలు చాలా ఉంటాయి కదా, మన హెల్త్ కూడా అయితే చాలా చాలా మంచిది క్యాబేజీ అనేది. కాకపోతే చాలామంది అసలు ఇష్టపడరు, అసలు దీని స్మెల్ ఎట్లా ఏదో రకంగా ఉంటుందని చాలామంది దీన్ని అసలు అవాయిడ్ చేస్తుంటారు. కానీ ఈ విధంగా చేసిండ్రు అనుకోండి, ఇంకా మళ్ళీ ఇంకొకసారి చేసుకొని తింటారు, అంత టేస్ట్ అయితే ఉంటుందండి. నిజంగా సూపర్ సూపర్గా అయితే ఉంటుంది. నాకు కూడా క్యాబేజీ అంటే అస్సలు నచ్చదు.
కాకపోతే ఈ విధంగా నేను పచ్చికారం పెట్టి ఫ్రై చేసిండ్రు అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంచిగా అయితే తిన్నారండి. నిజంగా మా బాబు అయితే చాలా చాలా బాగా తిన్నాడు. మా ఆయన కూడా అయితే చాలా మంచిగా తిన్నాడు. అంత బాగుంటుంది. ఒకసారి నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ సైడ్లకు బాండికి పట్టుకొని ఉంది కదా, అదంతా చేతితోటి అయితే నీట్గా అయితే తీసుకోవాలి. అది అట్లనే ఉంటే ఇంకా బాండికి అట్లనే మాడిపోయినట్లు ఉంటుంది. అందుకోసమని సైడ్లకు కొంచెం వేలుతోటి అయితే మొత్తం తీసేసుకోవాలి. నీట్గా అనుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. అంటే మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దండి. మంట సిమ్లో పెట్టుకొని ఇది ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూసి మంచిగా కొంచెం మగ్గింది. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్కడైనా మాడిపోయిందేమో చూసుకొని కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఐదు నిమిషాల తర్వాత ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక సగం స్పూను అంటే ఒక సగం స్పూను వరకు పసుపు అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక టేబుల్ స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల క్యాబేజీ అనేది చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా చూసుకోవాలి. ఈ క్యాబేజీ కొంచెం మా మాడినట్లు ఉందనుకోండి అస్సలు తినబుద్ధి కాదండి. క్యాబేజీ అంటేనే చాలామందికి నచ్చదు. ఇంకా ఈ విధంగా చేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. అసలు క్యాబేజీ కొంచెం మాడిన స్మెల్ వస్తే అసలు తినబుద్ధి కాదు. అందుకోసమని ఇది మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్కి ఒకసారి, త్రీ మినిట్స్కి ఒకసారి మూత తెరిచి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి ఒక పది పదిహేను నిమిషాల టైం అయితే పట్టింది. ఇంక ఈ విధంగా మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి అయితే ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఆ వాటర్ అయితే అస్సలు వేయొద్దండి, నూనెల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆలోపు అయితే మనం ముందే పల్లీలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర అయితే కడిగి వేసుకోవాలి. అంటే ఒక గుప్పెడు కన్నా కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం కూడా అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు అల్లం వేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. మళ్ళీ మూత తెరిచి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకున్నాం. ఇంకా జీలకర్ర వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా నేను వాటర్ వేయకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత ఇక్కడ క్యాబేజీ అయితే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంకా చూస్తున్నారా, అసలు ఎక్కడ అడగంటకుండా నేనైతే ఫ్రై చేసుకుంటున్నా.
అసలు ఆ క్యాబేజీ అనేది అస్సలు మాడిపోకుండా అయితే చూసుకోవాలండి. అందుకోసమని ఒక రెండు మూడు నిమిషాలకు మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టి ఇంకా ఏదో పని మీద ఉంటే అది అట్లనే పొయ్యి మీద అయితే మాడిపోతుంది. అందుకోసమని ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలపడం కలుపుకుంటూ ఉండడం వల్ల ఫ్రై అనేది మాడిపోకుండా అయితే ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదంతా ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మసాలా అనేది క్యాబేజీకి మంచిగా పట్టేటట్లయితే కలుపుకోవాలి. ఇంకా ఇది కూడా మసాలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా అయితే వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేను పల్లీలు, మిరపకాయలు, కరివేపాకు, అల్లం ఇవి మాత్రమే మిక్సీ పట్టుకున్నా. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా అయితే వేసుకొని మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను చూపిస్తలేను. ఇంకా ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకోవాలి టూ మినిట్స్. తర్వాత టూ త్రీ మినిట్స్ తర్వాత ఇంకా మంచిగా అయితే మగ్గిపోయిందండి. నేనైతే కిందికి దించుకొని ఒక గిన్నెలకైతే పెట్టుకున్న చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చపాతీలోకి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుందండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా? Bye bye.